హలో గైస్, ఈ వీడియోలో మనము Unicorn BS6 vehicle service ఎలాగ చేస్తారు, తర్వాత ఏ ఆయిల్ యూజ్ చేస్తారు, తర్వాత ఏం చేయాలి, ఎలాంటి ప్రాబ్లమ్ వస్తే ఎలాగ చేయాలి అనేసి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మన channel RK explore Telugu channel. ఈ వెహికల్ అయితే BS6 Unicorn. ఈ వెహికల్కి అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే అరిగిపోయినాయి. అంటే అరిగిపోయినాయి అంటే అవి హార్డ్ అయిపోయినాయి. అలా హార్డ్ అయిపోయినప్పుడు ఏమంటే మనకు రన్నింగ్లో బ్రేక్ అయినప్పుడు సౌండ్ వస్తుంది తప్ప బ్రేక్స్ అయితే పడవు. అలా బ్రేక్ లైనింగ్స్ హార్డ్ అయిపోయినప్పుడు ఏమంటే మనం బ్రేక్ లైనింగ్స్ క్లీన్ చేసేసినా కానీ మన యూజ్ అయితే ఉండదు. దానికోసం అయితే వెహికల్కి అయితే యూజ్ అవి అయితే చేంజ్ చేయాలి బ్రేక్ లైనింగ్స్. దీని కాస్ట్ వచ్చి 273 రూపాయలు. అవి కూడా చూపిస్తాను చూడండి, ఓల్డ్వి తర్వాత న్యూవి, న్యూ పార్ట్స్ అంతా. చాలామంది Unicorn BS6 వెహికల్కి సెల్ఫ్ ప్రాబ్లం అనేసి వస్తుంది అంటున్నారు. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మార్నింగ్ టైంలో మనము లాంగ్ గ్యాప్ ఇచ్చి వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు మనం అయితే కిక్కర్ అయితే యూజ్ చేసుకుంటే అలాంటి ప్రాబ్లం అయితే రాదు. మనకైతే బ్యాటరీ అనేది పవర్ అనేది అట్లే ఉంటుంది కాబట్టి మనకి బ్యాటరీ ప్రాబ్లం ఇష్యూస్ అనేటివి రావు. ఈ వెహికల్ అయితే Unicorn grey colour. దీనికి యూజ్ చేసే ఆయిల్ ఏమంటే 5W30 అంటాము. దీని 1 లీటర్ అయితే యూజ్ చేస్తాము ఈ వెహికల్కి అయితే. తర్వాత ఎయిర్ ఫిల్టర్ అయితే చూసుకోవాలి. మనమైతే మైలేజ్, పికప్ అలాంటి ప్రాబ్లం ఏమన్నా వస్తున్నాయి అంటే అది ఎయిర్ ఫిల్టర్ వల్లనే. అది ఎప్పుడన్నా మనకి బ్లాక్ అయిపోయినప్పుడు మనకి మైలేజ్ అనేది డ్రాప్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల ఏమంటే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఈ ఆయిల్ ఒక్కసారి సర్వీస్ చేస్తే 5000 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఇచ్చినారు ఈ ఆయిల్తో. మనం బయట మెకానిక్స్ యూజ్ చేసే ఆయిల్ దానివల్ల ఏమంటే మనం 2 టైమ్స్ అయితే యూజ్ చేసుకోవాలి. అందుకే BS6 వెహికల్కి కంపెనీ ఆయిల్ అయితే యూజ్ చేయండి. మనమైతే 5000 కిలోమీటర్లు అయితే యూజ్ చేయొచ్చు ఆయిల్. దాంతోపాటుగా మనకైతే ఇంజిన్ వారంటీ అయితే వస్తుంది ఈ వెహికల్స్కి 6 ఇయర్స్. మనం టైం టు టైం సర్వీస్ చేయకపోతే మనకైతే వారంటీ అనేది పోతుంది. దానివల్ల అయితే చెప్తున్నాను, ఎందుకంటే షోరూంలోనే చేసుకోండి అనేసి. మీకు వారంటీ వద్దు, తర్వాత 2 టైమ్స్ కావాలంటే మేము ఆయిల్ చేంజ్ చేసుకుంటామంటే బయటే చేసుకోండి, పర్లేదు, మీ చాయిస్. దాంతోపాటుగా ఏమంటే పికప్ తర్వాత పెట్రోల్ అయిపోయిన లాగా అలాంటి ప్రాబ్లం అయితే వెహికల్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు చాలా కస్టమర్లు. అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వెహికల్స్ ఏమంటే పెట్రోల్ ఇంజెక్టర్ అనేసి వస్తుంది. అదేమన్నా బ్లాక్ అయినప్పుడు మన వెహికల్కి అలాంటి ప్రాబ్లం వస్తుంది. మీరు ఒక 20,000 కిలోమీటర్స్కి లేదా 15,000 కిలోమీటర్స్కి ఒకసారి ఏమైతే వాటిని అయితే క్లీన్ చేసుకోండి. దీనికైతే పెట్రోల్ ఫిల్టర్ కూడా వస్తుంది. పెట్రోల్ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్ అయితే 2 వస్తాయి. షైన్ వెహికల్స్కి అలాంటి వెహికల్స్కి అయితే 3 అయితే ఇస్తున్నారు BS6 మోడల్స్కి. ప్రతి ఒక్క సర్వీస్కి వెళ్ళినప్పుడు మీ వెహికల్కి అయితే డ్రమ్ అయితే క్లీన్ చేయించుకోండి. ఎందుకంటే మనకి బ్రేక్ సౌండ్ అనేది తర్వాత బ్రేక్స్ అనేవి కరెక్ట్గా పడతాయి. మనకి మెయిన్ రన్నింగ్లో బ్రేక్సే మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేమైతే బ్రేక్ లైనింగ్స్ అయితే ఫస్ట్ అయితే చూస్తాము. తర్వాత ఏమంటే చైన్స్ ప్యాకెట్ బాగుందా అని లేదా అని చూస్తాము. చైన్స్ ప్యాకెట్ అయితే ఈ వెహికల్కి అయితే బాగుంది. దాంతోపాటుగా air filter, plug, disc pads, disc ప్యాడ్లు కానీ చూసుకోవాలి. ఎందుకంటే డిస్క్ ఏమన్నా సడన్గా పట్టేసిన అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డిస్క్ కూడా క్లీన్ చేసి అయితే మేమైతే యూజ్ చేస్తాము.
డిస్క్ ప్యాడ్లు ఎప్పుడు అవి పోయినాయి, అరిగిపోయినాయి అని ఎలా తెలుసుకోవాలంటే డిస్క్ సౌండ్ వచ్చేది, తర్వాత డిస్క్ ప్లేట్ అనేది లైన్స్ పడేది, అలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనమైతే డిస్క్ ప్యాడ్లు అయితే చేంజ్ చేసుకోండి. ఆ డిస్క్ ప్యాడ్లు మనం చేంజ్ చేసుకోకపోతే ఆ డిస్క్ ప్లేట్ అనేది పోతుంది. దానివల్ల చెప్తున్నాను ఆ ఇష్యూ కూడా. తర్వాత ఏమంటే చాలామంది సెల్ఫే వర్క్ కాలేదని చెప్తున్నారు. సెల్ఫ్ వర్క్ అనేది మార్నింగ్ టైంలో కిక్కర్ అయితే యూజ్ చేసుకుంటే పవర్ అనేది అలా ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఈ BS6 Unicorn వాళ్ళైతే మార్నింగ్ టైంలో కిక్కర్ అయితే యూజ్ చేసుకోండి, ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఈ వెహికల్కి అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే వేసినారు. తర్వాత అయితే చైన్ అయితే టైట్ చేస్తున్నారు. లూబ్ ఆయిల్ లేదంటే మనం ఇంజిన్ వాడే ఆయిల్ మాత్రం యూజ్ చేసుకోండి చైన్కి. గ్రీజ్ అలాంటివి ఏమి యూజ్ చేయొద్దండి. గ్రీజ్ యూజ్ చేస్తే ఏమేంటి అక్కడ స్టోర్ అవుతుంది డస్ట్ అనేది. అలా స్టోర్ అయినప్పుడు రాళ్ళు అలా ఉన్నప్పుడు అన్ లెవెల్ పోయి చైన్స్ ప్యాకెట్ త్వరగా పోయే అవకాశం అయితే ఉంటుంది. దానికోసం అయితే చెప్తున్నాను. దీనికి యూజ్ చేసే ఆయిల్ 501 రూపీస్ అయితే అవుతాయి. లేబరు, వాటర్ వాష్ అన్నీ కలిపి అయితే 851 రూపీస్ అయితే అవుతుంది. అది నేనైతే టైటిల్లోనే పెట్టినాను ఫ్రంట్లో థంబ్నెయిల్. దీనికైతే ప్లగ్ కూడా బాగానే ఉంది. ప్లగ్ మనకి కరెక్ట్గా కరెంట్ కానీ పాస్ కాకపోతే మైలేజ్ పికప్ అలాంటివి ప్రాబ్లం ఇష్యూ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి మేమైతే ప్లగ్ కూడా క్లీన్ చేస్తాము. ప్లగ్ అయితే కూడా బాగానే ఉంది. ఇవి ఏ పోయినా మేమైతే కస్టమర్కి ఇన్ఫామ్ చేసి అయితే చేంజ్ చేస్తాము. ఈ ప్లగ్ కూడా చూడండి, చూపిస్తాను ఎలా ఉందనేసి. ఫుల్ బ్లాక్ అయిపోయినప్పుడు మనకి స్టార్టింగ్ ప్రాబ్లం, తర్వాత ఎక్కువ పెట్రోల్ అయిపోయేది. ఈ ప్లగ్ వల్ల కూడా అవుతుంది, ఎందుకంటే కరెక్ట్గా కరెంట్ పాస్ కావద్దు కాబట్టి ఇంజన్కి ఎక్కువ పెట్రోల్ తాగే అవకాశం. చూడండి ప్లగ్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే అదే క్లీన్ చేసి అయితే యూజ్ చేస్తాము వెహికల్కి. ఏ పాయింట్ కస్టమర్కి అయితే ఇన్ఫామ్ అయితే చేంజ్ చేస్తాము, మా అంతగా మేమైతే చేంజ్ చేయము. ఇలా మరిన్ని తెలుసుకోవడం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. RK explore Telugu channel. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.